Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, పుట్లూరు గ్రామంలో 6 పళ్ళ విభాగంకి వచ్చిన జత అడ్రస్ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ అడ్రస్ ఇక్కడ ముక్కమల్ల గ్రామం,
ముక్కమల్ల. సంజామల మండలం, నంద్యాల.
సంజామల మండలం, నంద్యాల జిల్లా. ఎన్ని చోట్ల అన్న ఆరుబల్లో?
ఆడపిల్లలు అంటే వాడు అన్నయ్య పొత్తులు అన్నీ.
పొత్తులు కంబైన్తో ఎక్కువ అన్నారు. జతతో ఫస్ట్ అది కూడా పొత్తే.
ఈ జతే ఫస్ట్. బొత్తు అది.
అది ఎవరిది?
అది వాళ్ళది.
ఇక్కడ అడ్రస్?
ఉయ్యాల మండలం, నర్సిపల్లి గ్రామం.
ఉయ్యాల మండలం, నర్సిపల్లి గ్రామం,
నర్సిపల్లి గ్రామం, మన ఇక్కడ నంద్యాల జిల్లా.
మన జిల్లా అది? నంద్యాల జిల్లా. ఓనర్ పేరు ఏం పేరేనా?
శివశంచయ్య.
శివన్ శివన్ చెంచయ్య.
చెంచయ్య.
ఎన్నిసార్లు ఆడింది ఆరుబల్లో?
మతిలేదు. 22 పందాలు ఆడింది. ఇది 23వ పందెం ఇది.
23వ పందెం. ఓకే. కమెంట్తో ఆడుతున్నారు జత?
కమాండ్ 6 ఆడింది. సొంతం 6 ఆడింది. కమాండ్ అంతా కమాండే.
అంత కమెంట్ 6 జత అయితే 6 కమెంట్తో మొత్తం మిగతావి.